జీవితంలో ఎన్నో కష్టాలు వస్తూనే ఉంటాయి, కానీ ఆ కష్టాలను వదిలేసి సంతోషాల వైపు మనం అడుగు వేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ కోతిబావకి వెనక పక్క కోడి, ముందర రెండు కుక్క పిల్లలు. చూడు ఎలా పడుకొని ఉన్నాయేమో, నాలుగు ఒకటేసటి. ఏ ఆ కోతి బావ చూడు కుక్కల కుక్క పిల్లల మీద ఎలా చేయి వేసుకుని పడుకుందో. అబ్బా, వెనకల కుక్క అయితే కుక్క లేదు కానీ కో కోడి ఏం చక్కగా వాటిని చూస్తూ కూర్చొని ఉందన్నమాట. అస్సలు భయమే లేదు, ఏం చక్కగా వాటి ప్రపంచం వాటిది అన్నట్లుగా ఉంది. కోడి పదమా, ఒకటి చోటు ఉంటే బాగుంటుంది, పద నడుచుకుంటూ పదాం. ఓకే, నా వాకింగ్ బాగుంది కదండి. ఏమనుకోండి, కోతి భవన్ అంటే నేనే. చూడండి, అలా అలా వెళ్తూ ఉంటే చక్కగా ఎన్నో నేను పరిశీలిస్తూ ఉంటాను, కానీ ఏదో నాకు చిత్రంగా ఉంటుంది. నా డ్రెస్ చూస్తే నాకు బాగుంది. మా అమ్మ నాకు ఈ షెడ్డీ వేసింది చూడండి, రెడ్ కలర్ ఉన్న షెడ్డీ. ఏ ఏ కుందేలు పిల్లలు పట్టుకొచ్చింది. కుందేలు పిల్లలు పట్టుకొచ్చి ఆ కుందేలు పట్టుకొచ్చి ఆ నల్లకుక్క దగ్గరికి పెట్టింది. చాలా thanks కోతి బావ, నా కోసం కుందేలు పట్టుకొచ్చావు. తీ, నేను కొరికేస్తాను ఈ కుందేలుని. నువ్వు కొరికే కాదు తెచ్చిండే ముద్దులు ఆడుకునేకి. ఏం చక్కగా ఆడుకుంది ఇంత. ఓకే తీ, ఏంది కళ్ళు నువ్వు కళ్ళు ఏదో పడింది కోతి బావ? ఏం లేదు. కుందేలు తెల్లగా ఉంది, దీన్ని ఏడ చంపేస్తానని నాకు కుందేలు భయపడుతుంది. అయ్యో, ఈ కోతి బావ కుక్కరాజు ఏం చేస్తాయేమోనని నాకు భయం వేస్తుంది. ఏడకో పోతుంది నాయన, ఈ కోతి బావ ఏడకో పోతుంది, ఏదో పీకుతుంది. అరే అరే అరే, దీని నడకే వేరేందిరా బాబు. నడక చూస్తే వయ్యారం, కులుకు చూస్తే సింగారం అన్నట్లుంది ఈ కోతి బావ. ఏందో నములుతా ఉంది, పట్టి లాగేస్తాను చూస్తాంది, ఏదో నడుచుకుంటూ వెళ్తా ఉంది పాపం. ఈ కోతి బావ బహు చక్కగా పనిచేస్తుంది, వంట కూడా చేస్తుందండి. చూడి, పొయ్యి ముందు కూర్చొని ఎలా ఉందో, పొగలు కక్కుతున్న మూకటి తీస్తుంది. ఈ మూకట్లో ఏముందో చూస్తుంది. అరే అరే, నీళ్ళు వాటర్ నీళ్ళు పోచుకుంటే బహుశా తొంగి చూస్తుంది కొండలేకి. ఏముంది ఇందులో? అరే నీళ్ళు కాగుతున్నారు. ఓ ఓకే my dear boys, నా వీడియో లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.